శ్రీ గురుభ్యో నమః. మాఘపురాణము 26వ అధ్యాయము. సులక్షణ మహారాజు చరిత్ర. సూర్యవంశపు రాజులలో శ్రేష్ఠుడగు సులక్షణ మహారాజు వంగదేశమునకు ప్రభువు. ఈతనికి 100 భార్యలు కలరు. ఇతడు ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకొని పరిపాలించే ధర్మప్రభువు. ధైర్య సాహసాలలో మేటి, మహాబలవంతుడు, శూరుడు. ఈతని ఏలుబడిలో ప్రజలు సుఖశాంతులతో సంతోషముగా నుండేవారు. ప్రజోపయోగ పనులెన్నిటినో చేసి ఖ్యాతి గడించాడు. దయాదాక్షిణ్యాలు, దాన ధర్మాలు చేసి ధర్మప్రభువుగా ప్రసిద్ధికెక్కాడు. ప్రజల కష్టాలను తన కష్టాలుగా భావించి వారిని ఆదుకునేవాడు. ఈతని పరిపాలనలో చోరభయత్వాలు మచ్చుకైనా కానవచ్చేవి కావు. ఈ ధర్మప్రభువు నిత్యము ఐశ్వర్య సంపదలతో తులతూగుతూ ఉండేవాడు. ఎంత ఉంటే ఏం లాభం? అంతటి ధర్మప్రభువు కూడా సంతానలేమితో బాధపడుతూ ఉండేవాడు. పుత్ర సంతానం లేకపోవటం అతన్ని కృంగదీస్తూ ఉండేది. పుత్రులు లేని వారికి పున్నామ నరకమే గతి అనుకుంటూ బాధపడేవాడు. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారు కదా పెద్దలు. పుత్రులు లేకపోవడంతో ఆ ప్రభువు పలు విధాలుగా చింతిస్తూ ఉండేవాడు. ఒకనాడు సులక్షణ మహారాజు దీనికి తరుణోపాయం తెలుసుకొనదలచి నైమిశారణ్యమునందు యజ్ఞయాగాదులు తపస్సులు చేసుకొని మునిశ్రేష్ఠుల వద్దకు పోయి తనను తాను పరిచయం చేసుకున్నాడు. మహర్షులారా, నేను ఈ దేశ చక్రవర్తిని, నన్ను సులక్షణ మహారాజు అంటారు. మాది సూర్యవంశము. నాకు 100 భార్యలు, అయినను నాకు సంతానం లేదు. పుత్రులు లేకపోవడంతో మిక్కిలి బాధపడుచున్నాను. కావున నాకు పుత్ర సంతానం కలుగు మార్గమేదైనా చెప్పి పుణ్యం కట్టుకోండి అంటూ నమస్కరించి పరిపరి విధాల ప్రాధేయపడ్డాడు. నాకు పుత్ర సంతానం కలుగుట ఎట్లు? పుత్రులు లేని వారు పున్నామ నరకము నుండి బయటపడలేదంటారు కదా అని నమస్కరించి ప్రాధేయపడ్డాడు. మహారాజు దీనాలాపనలు ఆలకించిన మునిశ్రేష్ఠులు జాలిపడి, మహారాజా, ఎవరైనను పుత్రహీనులగుటకు వారి పూర్వజన్మే కారణము. నీవు పూర్వజన్మలో కూడా రాజువే అయినను ఏనాడు మాఘమాసంలో ఒక్కసారైనను నదీ స్నానం చేయలేదు. మాఘమాసమును పూర్తిగా నిర్లక్ష్యం చేసితివి. నీవు పూర్వజన్మలో ఏ ఒక్క బ్రాహ్మణునికైనను ఒక్క గుమ్మడికాయను కూడా దానం ఇవ్వలేదు. బ్రాహ్మణులకు గుమ్మడికాయనిచ్చుటలో గల ఆంతర్యమును గ్రహించలేదు.
మాఘమాసంలో శుద్ధ సప్తమి తిథియందు ఎవరు కూష్మాండ దానము చేయుదురో వారికి తప్పక పుత్ర సంతతి కలుగును. ఇవేమియు నీవు పూర్వజన్మలో చేయనందున నీకు ఈ జన్మలో పుత్ర సంతానము కలుగలేదు. అయినను నీవు మా ప్రభువగుటచే ఇదిగో నీకు ఒక ఫలమును ఇస్తున్నాము. దీనిని తీసుకొని వెళ్ళి నీ నూరుగురు భార్యలచే తినిపించుము, నీకు మేలు కలుగగలదు అంటూ మంత్రించిన ఒక పండును ఇచ్చారు. రాజా ఫలమును మహాప్రసాదముగా భావించి తన అంతఃపురానికి తీసుకొని పోయాడు. మహారాజు అంతఃపురంలో ప్రవేశించి భార్యలకు తాను తెచ్చిన మంత్రించిన ఫలమును గురించి వివరంగా చెప్పాడు. భోజనం చేసిన తర్వాత పండును ఆరగించమని చెప్పి తన పూజా గదిలో దాన్ని ఉంచాడు. అందరూ భోజనానికై భోజనశాలకు వెళ్ళారు. మహారాజు మిగిలిన భార్యలతో భోజనానికై వెళ్ళటం గమనించిన కడపటి భార్య మిక్కిలి ఆశతో ఆ పండును తానే తినదలచి మరొక మార్గం గుండా పూజాగదిని చేరి మహారాజు భద్రపరిచిన మంత్రఫలమును కాజేసింది. ఎవరికీ తెలియకుండా ఆ మంత్రఫలమును భుజించి మరల మిగిలిన భార్యలతో కలిసి ఏమీ తెలియని దాని వలె మామూలుగా అందరితో పాటు కలిసి తిరగసాగింది. మహారాజు తన భార్యలతో సహా భోజనం ముగించి మంత్రించిన ఫలం కోసం చూసేసరికి ఏముంది అక్కడ? ఒక బంగారు పళ్ళెం తప్ప పండు లేదు. పండు కోసం పలుమార్లు వెతికాడు మహారాజు. తీవ్ర కోపంతో అందరినీ అడిగాడు. మాకేం తెలియదన్నారంతా. ఎంతో కష్టపడి ఇంతకాలానికి మహామునులు అనుగ్రహం వల్ల పొందిన సంతాన ఫలమును పోగొట్టుకొంటిని కదా అని బాధపడ్డాడు, విలపించాడు. ఆ దిగులుతో కుంగిపోయి మంచం పట్టాడు, కృషించిపోయాడు. ఇదంతా గమనిస్తున్న చిన్న భార్యకు భర్తపై జాలి కలిగింది. పశ్చాత్తాపపడింది. భర్తకు నిజం చెబితే గాని తన మనోవ్యధ తీరేటట్లు లేదనుకొని ఎవ్వరూ లేని సమయం చూసి భర్త గదిలోకి ప్రవేశించింది. అలికిడి విన్న మహారాజు ఎవరది అంటూ బిగ్గరగా అరిచాడు. అదిరిపోయింది కడపటి భార్య. అయినా ధైర్యం చేసి, నాథా, నేను మీ కడపటి భార్యను, మీతో ఒక నిజం చెప్పాలని వచ్చాను. మీరు పోయిందనుకున్న మంత్రఫలమును తిన్నదానిని నేనే. మీకు భయపడి మాట్లాడలేకపోయాను, క్షమించండి అంటూ నాథుని పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఒక్కడైనా వంశాంకురము ఉద్భవించబోతున్నందుకు మహారాజు శాంతించి లెమ్మని చెప్పి ఓదార్చి అక్కున చేర్చుకున్నాడు. పుత్రుడు కలగబోతున్నందుకు పుట్టెడు సంతోషం చెందిన మహారాజు గారాబంతో కడపటి భార్యను చూసుకొనసాగాడు. కడపటి భార్య గర్భవతి అయి పుత్రుని కనబోతోందని గ్రహించిన మిగిలిన భార్యలు ఈర్ష్య అసూయలతో ఉడికిపోయారు. ఈమెకు పుత్రుడు కలిగినచో మహారాజు తమను నిర్లక్ష్యం చేస్తాడని భావించారు.
రాజు తమను సరిగా చూడడని భావించిన మిగిలిన భార్యలు కుట్ర పన్ని కడపటి భార్య తినే ఆహారములో పెట్టుడు మందును పెట్టారు. పెట్టుడు మందు ప్రభావం వలన కడపటి భార్యకు పిచ్చి ఎక్కింది. కానీ వరప్రసాది అయిన కడుపులోని పిల్లవానికి ఏమాత్రము అపాయము కలగలేదు. పిచ్చి పట్టిన కడపటి భార్య ఒకనాటి అర్ధరాత్రి సమయంలో ఎవరూ చూడకుండా అడవికి పారిపోయింది. తాను నిండు గర్భిణి అని కూడా తెలియని పిచ్చిది అడవిలోనే పుత్రుని ప్రసవించింది. ఆమె పుత్రుణ్ణి ప్రసవించటాన్ని ఒక క్రూర మృగం చూసింది. రక్తపు మడుగులో ఉన్న బిడ్డను వదిలి కడపటి భార్యను ఆహారంగా తినేసింది. రక్తపు మడుగులో పడి రోదించుచున్న ఆ పసికందును ఆహారానికై అటు ఇటు సంచరిస్తున్న రాజహంసలు చూశాయి. తమ రెక్కలతో బాలునికి విసిరి ఆ పసికందు యొక్క తడిని ఆర్పి ముక్కుతో మెత్తని పీచును తెచ్చి ఆ పసికందుకు పరుపుగా వేసి దాని మీదకు దొర్లించాయి. రాజహంసలు ఆ బాలునికి పండ్లు, గుజ్జు, తేనె తెచ్చి ఆహారంగా ఇస్తూ ఒక సంవత్సరం పెంచాయి. ఇంతలో వేసవికాలం సమీపించడంతో నీరు దొరకక ఆ బాలుని దగ్గరలోనున్న తమ మిత్రపక్షులకు అప్పగించి వెళ్ళిపోయాయి. పక్షుల సంరక్షణలో పెరిగిన ఆ బాలుడు ఒకనాడు అటువైపుగా స్నానార్థమై తన ఇద్దరు భార్యలతో వస్తున్న ముని కంటపడటం తటస్థించింది. ముద్దుమోముతో, బుడిబుడి నడకలతో, ముద్దులొలుకు మురిపాలతో, హంసలతో కనిపిస్తున్న ఆ బాలుణ్ణి చూడగానే వారు కడు ఆశ్చర్య సంతోషాలతో ఉబ్బి తబ్బిబ్బై తమ వెంట తెచ్చుకొని పెంచుకొనసాగారు. బాలునికి 3 సంవత్సరాలు నిండాయి. ముద్దు ముద్దు మాటలతో మాట్లాడటం వచ్చింది. ఆ బాలుణ్ణి చూచి పెద్ద భార్య ఈర్ష్య జనించింది. వీడు నా సవతి కొడుకు అనుకుంటూ ఒకనాడు బాలుడు ఆడుకుంటుండగా ఎత్తుకొని పోయి అడవిలో దిగబెట్టి వచ్చింది. భర్త అడిగినను నాకేం తెలియదంటూ నిజాన్ని దాచింది. అసూయాపరురాలు పెద్ద భార్య. 26వ అధ్యాయము మాఘపురాణంలో సులక్షణ మహారాజు చరిత్ర, వారి కుమారుడు జననం గురించి తెలుసుకున్నాము. ధన్యవాదములు. స్వస్తి.